ఇంకా రోహిణి అయితే అందరి దగ్గరికి వచ్చి చెప్తూ ఉంటుంది, మా నాన్న నా కోసం 25 లక్షలు పంపించారు అనేసి. అలా చెప్పగానే ప్రభావతి అయితే 25 లక్షలా అనేసి అంటూ ఉంటుంది. అలా అనగానే ఇంకా సత్యం అందరూ కూడా షాక్ అయి చూస్తూ ఉంటారు. ఇంకా బాలు ఏమో అడుగుతాడు, అదేంటి పార్లర్ అమ్మ, మీ నాన్న జైల్లో కదా ఉన్నారు, జైలు నుండి ఎలా పంపించారు నీకు 25 లక్షలు అనేసి బాలు అయితే అడుగుతాడు. అలా అడగగానే ఇంకా రోహిణి అయితే అతను జైలుకి వెళ్ళకముందే నా కోసమని 25 లక్షలు తీసి ఉంచారు, పక్కన పెట్టారు, అదేమో ఇప్పుడు పంపించారు అనేసి రోహిణి అంటుంది. అలా అనగానే ఇంకా ఓహో అనేసి బాలు ఏమో అంటాడు. అలా అనగానే ఇంకా శృతి ఏమో అడుగుతుంది, అదేంటి మీ నాన్న జైలుకి వెళ్ళకముందే తీసుంచారు అనేసి అంటున్నావు కదా, ఏమి అతను జైలుకి వెళ్తారని నీకేమైనా తెలుసా ఏంటా అనేసి శృతి అడుగుతుంది. అలా అడగగానే అదేం లేదు, అతను ముందు నాకు తీసి ఉంచారు, ఆ అమౌంటే ఇప్పుడు పంపించారు అనేసి రోహిణి అంటుంది. అలా అనగానే ఇంకా బాలు ఏమో అంటాడు, ఓహో ఈ 25 లక్షలు ఇంకా నాన్నకి ఇచ్చొస్తే ఇంకా నువ్వు డాడీకి 15 లక్షలు ఇవ్వాలైతే అనేసి అంటాడనమాట. ఇంకా నువ్వు 15 లక్షలు నాన్నకు అప్పున్నావు అనేసి బాలు అంటాడు. అయినా కానీ నువ్వు నాన్న ఇచ్చిన 40 లక్షలు పట్టుకొని నీ గర్ల్ ఫ్రెండ్ ఎక్కడికో పారిపోయింది కదా, అది తనేమైనా తిరిగి వచ్చిందా ఏంటి, ఇప్పుడు డబ్బులు తెచ్చిస్తున్నావు అనేసి బాలు అంటాడు. అలా అనేసరికి ఇంకా రోహిణిను వాళ్ళ హస్బెండ్ అయితే షాకే చూస్తూ ఉంటారనమాట. ఏంటి వీడికి ఏమైనా విషయం తెలిసిందా ఏంటి అంత డైరెక్ట్గా అడుగుతున్నాడు అనేసి అనుకుంటూ ఉంటారు. అయితే బాలు ఏమో అంటాడు, పోన్లే ఇప్పుడు ఈ 25 లక్షలు ఇచ్చే, ఇంకా 15 లక్షలు ఇవ్వాలి కదా అవి కూడా ఇచ్చే అనేసి అంటాడు. If you like this video, like the video and subscribe our channel. Thank you.